Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టు ఒక డిసైసివ్ నిర్ణయాత్మకమైన తీర్పు ఇచ్చింది నీట్ ఎగ్జామ్ గురించి. National Eligibility cum Entrance Test for Medicine అంటే ఎంబీబీఎస్లో అట్లాగే ఫర్దర్గా పీజీలో జాయిన్ కావడానికి నీట్ ఎగ్జామ్ అని కండక్ట్ చేస్తారు, మనందరికీ తెలుసు. ఆ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్లకు సుమారుగా లక్ష సీట్లు ఉంటాయి, మెరిట్ ప్రకారంగా ఉంటుంది ఆయా కోటాలను అనుసరించి. అయితే ఈసారి నీట్ ఎగ్జామ్లో కొన్ని అవకతవకలు జరిగాయని, పేపర్ లీక్ అయ్యిందని పెద్ద ఎత్తున మీడియాలో చర్చలు జరిగాయి. దాంట్లో నిజం కూడా లేకపోలేదు. అయితే సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే నీట్ ఎగ్జామ్ మళ్ళా కండక్ట్ చేయనవసరము లేదు, దీంతో ఇరవై నాలుగు లక్షల మంది మళ్ళా సఫర్ కావాల్సి వస్తుంది, యువకులు మళ్ళా వాళ్ళకు మెంటల్ టెన్షన్ ఉంటుంది, దూరభారాల నుంచి వందల కిలోమీటర్ల నుంచి రావాల్సి వస్తుంది, పైగా ఈ ఎగ్జామ్ వల్ల చాలా సఫర్ కావాల్సి వస్తుంది మళ్ళీ కండక్ట్ చేస్తే, కాబట్టి నీట్ ఎగ్జామ్ని కండక్ట్ చేయవలసిన అవసరం లేదు మళ్ళా. అంతేకాకుండా బీహార్లోని పాట్నా, జార్ఖండ్లోని హజారీబాగ్ ప్రాంతాల్లో పేపర్ లీక్ అయినట్టుగా నూట యాభై ఐదు మందిని అంటే మెడికల్ స్టూడెంట్స్ని అరెస్ట్ చేసినట్టుగా సిబిఐ సుప్రీంకోర్టుకు నివేదించింది. దాంతో వారిని అందరినీ అరెస్ట్ చేశారు. ఇది లార్జ్ స్కేల్లో జరగలేదు కాబట్టి మళ్ళా రీ ఎగ్జామ్ చేయనవసరం లేదు అని చెప్పేసి చెప్పడము జరిగింది. ఈ ఎగ్జామ్ అంటే నీట్ ఎగ్జామ్ని మే ఫిఫ్త్న కండక్ట్ చేశారు. Four thousand five hundred and fifty సెంటర్స్లో ఈ ఎగ్జామ్ జరిగింది. అయితే అసలు విషయం ఎట్లా బయటకు వచ్చిందంటే హర్యానాలో ఒకటే సెంటర్లో ఆరు మందికి సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ మార్క్స్కి seven hundred and twenty marks వచ్చాయి. అంతేకాకుండా seven hundred and twenty seven marks sixty seven స్టూడెంట్స్కి రావడం ఇది రికార్డ్. దాంతో హర్యానాలోని ఫిజిక్స్ వాలా అలక్ పాండే అన్న కోచింగ్ సెంటర్ యజమాని అట్లాగే మంత మరికొంతమంది సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. దాంతో సిబిఐ ఎంక్వైరీ ఒకవైపు జరుగుతోంది, అట్లాగే ఇది పూర్తిగా ఎగ్జామ్ కండక్ట్ చేయవలసినంత తీవ్రత దీంట్లో లేదు అని చెప్పి supreme court supreme court chief justice Chandrachud కూడా చెప్పడం జరిగింది ఇప్పటి వరకు. కాబట్టి అనేక అనుమానాలకు, టెన్షన్స్కు దా తెరతీసినట్టయింది. ఇక అదే కాకుండా ఒకే సెంటర్లో ఆరు మందికి రావడం కూడా సంచలనమే. కాబట్టి బీహార్లో అట్లాగే జార్ఖండ్లో ముమ్మరంగా సిబిఐ ఎంక్వైరీలు జరుగుతున్నాయి. మరికొన్ని అరెస్టులు అయ్యే అవకాశము ఉంది. కాబట్టి మీడియా కూడా, ప్రజలు కూడా, అట్లాగే ప్రతిపక్షాలు కూడా ఎంత ప్రచారం అయితే ఇయ్యాలో అంత ప్రచారం కంటే ఎక్కువనే ఇచ్చారు. ఎట్టకేలకు సుప్రీంకోర్టు న్యాయబద్ధమైన రేషనల్ జడ్జిమెంట్ ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు అట్లాగే వారిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. కానీ మీకు ఒక సింగిల్ ఎన్పి కూడా ఖర్చు కాదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. జై హింద్.